రోజు నా ఎస్ప్రెస్సో మైలేజ్ ఎంత వచ్చిందో మీకు ఈరోజు చూపిస్తాను నేను. యాక్చువల్గా నేను మొన్న గుంటూరు వెళ్ళే ముందు 2000 రూపాయలకి పెట్రోల్ కొట్టించానండి. అది క్యాల్కులేషన్ కూడా చూపిస్తాను. 2000 రూపాయలు పెట్రోల్ కొట్టించిన తర్వాత ఈరోజు 6.7 కిలోమీటర్స్ ఏదైతే ఉందో అది ఇప్పుడు వచ్చిన యావరేజ్ 20.7 చూపిస్తుంది కదా, ఇక్కడ చూడండి. ఇది నేను టోటల్గా తిరిగిన ట్రిప్ 413.2 కిలోమీటర్స్ తిరిగాను ఇప్పటిదాకా యాజ్ ఆఫ్ now. కానీ నాకు ఈ 6.7 కిలోమీటర్స్ అనేది తీసేయాలి. ఎందుకంటే 6.7 కిలోమీటర్స్ ముందు ఫ్యూల్ ఇండికేషన్ చూపించింది. నేను ఫ్యూల్ ఫిల్ చేసినప్పుడు ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా 0 పెట్టి ఫ్యూల్ ఫిల్ చేశాను అనమాట. ఇది చూశారు కదా మీరు, ఇక్కడ చూడండి. ఇలా ఎప్పుడైతే నాకు ఫస్ట్ టైం చూపించిందో ఆ ఫస్ట్ టైం చూపించినప్పుడే నేను ఫ్యూల్ ఫిల్ చేసి 0 సెట్ చేశాను గుంటూరు వెళ్ళబోయే ముందు మంగళగిరి దాకా. మంగళగిరి వెళ్ళి వచ్చేసరికి నాకు ఎంత ఫ్యూల్ కన్జంప్షన్ అయింది ఏంది అనేది ఇప్పుడు మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. ఒక్కసారి చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎస్ప్రెస్సో వెహికల్ బెస్టా వేస్టా అనేది మీరే చెప్పాలన్నమాట ఇది చూసిన తర్వాత. చూడండి, ఇప్పుడు క్లియర్గా స్క్రీన్ రికార్డ్ అయితే చేస్తాను, చేసి మీకు చూపిస్తాను. Thank you. ఇక్కడ మీరు గమనించినట్లయితే 2000 రూపాయలకి పెట్రోల్ కొట్టించాను నేను వెళ్ళబోయే ముందు. సో 2000 ఓకేనా, డివైడెడ్ బై పెట్రోల్ ప్రైస్ ఎంత ఉందండి ఈరోజు? 108 పాయింట్ ఆల్మోస్ట్ 80 పైసా 70 పైసా. ఓకే, మనం యావరేజ్గా 109 రూపాయలు వేద్దాం. ఓకేనా, ఎగ్జాక్ట్గా మనకు ఐడియా లేదు కాబట్టి 109 రూపాయలు వేసాను. అంటే నాకు వచ్చిన లీటర్స్ అనేవి 18.3 లీటర్లు నాకు పెట్రోల్ అయితే వచ్చింది. ఓకేనా, ఈ 18.3 లీటర్లకి నేను ఎన్ని కిలోమీటర్లు తిరిగాను అనేది ఇప్పుడు మనకు కావాలి, క్యాలిక్యులేషన్ చేద్దాం. ఓకేనా, యాజ్ ఆఫ్ now నేను ఇందాక మీకు చూపించాను. ఓకే, ఫస్ట్ మనం ఏమనుకున్నాము, టోటల్గా 413.2 కిలోమీటర్లు ఇప్పటిదాకా నేను తిరిగాను. దీంట్లో నుంచి మైనస్ చేయాలి. ఎన్ని కిలోమీటర్స్ మైనస్ చేయాలి? 6.7 కిలోమీటర్స్ మైనస్ చేద్దాం. అంటే టోటల్గా నేను 406 కిలోమీటర్లు నేను కొట్టించిన 2000 రూపాయల పెట్రోల్తో తిరిగా అనమాట. మీకు అర్థమవుతుంది కదా, 406.5. ఇప్పుడు దీన్ని మనం ఇది ఒక 406.5 కిలోమీటర్లు తిరిగా అనుకుందాం, 406 కిలోమీటర్లు తిరిగా అనుకుందాం. దీన్ని రౌండ్ ఫిగర్ చేద్దాం, 406 అనేది. ఇప్పుడు ఇందాక మనకి ఎన్ని వచ్చిందండి? 18.3. ఇది టోటల్గా మనకు వచ్చిన ఫిగర్. ఇంత పెట్రోల్ మనం పోయించుకున్నాం వెళ్ళే ముందు. సో 406 6 divided by 18.3 చేసుకుంటే ఎంత వచ్చిందండి? ఆల్మోస్ట్ మనకి చూస్తున్నారు కదా, మనకి ఆన్ అండ్ యావరేజ్గా మన ఎస్ప్రెస్సో కారు 22.18 కిలోమీటర్లు ఒక లీటర్కి తిరిగిందనమాట. ఇది అంటే ఇది the best mileage అంటారా, వర్స్ట్ మైలేజ్ అంటారా? ఇంతకన్నా best మైలేజ్ ఇచ్చే cars ఏమైనా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఇంతకన్నా ఇది చాలా best మైలేజ్, మీరు చాలా బాగా డ్రైవ్ చేశారనుకుంటే మాత్రం ఈ వీడియోకి లైక్ చేసి, అలాగే మీకు ఏ కారు యొక్క మైలేజ్ కావాలనుకుంటున్నారో దాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చేసి మీకు చూపిస్తాను. Thank you very much. Bye bye.